Hyderabad లో మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ ఆధ్వర్యంలో నారపల్లి నందనవనం పార్కులో ఆరోగ్య రన్ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో 2K, 5K, 10K, 21K పరుగు పందాలు నిర్వహించి విజయవంతంగా పరుగును పూర్తి చేసిన వారికి మెడల్స్ అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, మహిళలు, సీనియర్ సిటిజన్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చేసిన జుంబా డాన్స్ విశేషంగా ఆకట్టుకుంది. మాజీ mayor Jakka Venkatareddy, Ananda Infinity Joy MD Gurunath, LB Nagar traffic ACP Naveen రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య పరిరక్షణకు వ్యాయామం ఎంతో ముఖ్యమని, మహిళలతో యువకులలో వ్యాయామం, ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పించేందుకు రాచకొండ రన్నర్స్ ఏర్పాటు చేసిన ఆరోగ్య రన్ చాలా దోహదపడుతుందన్నారు. అనంతరం రాచకొండ రన్నర్ అధ్యక్షుడు ప్రభాకర్ మాట్లాడుతూ ఈస్ట్ సిటీలో విశాలమైన పబ్లిక్ పార్క్ ఉన్నప్పటికీ ప్రజల ఆరోగ్యం కోసం వినియోగించడం లేదని, ఆరోగ్యమే మహాభాగ్యమని పెద్దలు చెప్పినట్లుగా ప్రజల్లో ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పించేందుకు ఆరోగ్య రన్ నిర్వహించామని సుమారు 800 మంది పాల్గొన్నారు.
కుర్రగాళ్ళు వెళ్ళిపోతున్నారు. లడ్డు.
500.
రా రా రా.
Starting point is on the left side of the stage. So all the 10K runners, please join.
Happy to see so many people today here. This the name itself they have put as a Arogya Run. ఆరోగ్యం కోసం పరిగెత్తామని పెట్టారు. ఎందుకంటే ఇది చాలా అవసరము. ఒకప్పుడు కొన్ని దశాబ్దాల క్రితం, few decades back, people used to die of other diseases like tuberculosis, smallpox, diarrhoea. ఇప్పుడు అవి ఏం కనపడట్లేదు. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ లైఫ్ స్టైల్కి సంబంధించిన రుగ్మతలు, డయాబెటీస్ అవనివ్వండి, హైపర్ టెన్షన్ అవనివ్వండి, హార్ట్ డిసీజెస్ అవనివ్వండి, క్యాన్సర్స్ అవనివ్వండి, ఇవన్నీ దాదాపు చాలా వరకు మన జీవన శైలికి సంబంధించిన సమస్యలు. సో ప్రతి ఒక్కరికని జీవన శైలి మార్చుకోవటం అనేది చాలా అవసరం. ఇప్పుడు జీవనశైలి మార్చుకోవటంలో భాగంగా ఏంటంటే మనం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం అన్నమాట. పండ్లు, కూరగాయలతో కూడిన ఆహారం తీసుకోవటము. అండ్
రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ఈరోజు భాగ్యనగర్ నందనవనంలో మేడిపల్లిలో బ్రహ్మాండంగా 20, 10 అట్లే 5K, 2K run ప్రారంభించబడ్డది. దీనికి మెయిన్ స్పాన్సర్గా వ్యవహరిస్తున్న ది ఆనంద కన్స్ట్రక్షన్ అట్లే విజయరత్న ఏవి కన్స్ట్రక్షన్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లే ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 800 మంది ఈరోజు పార్టిసిపెంట్స్ ఇక్కడ మహిళలు, అట్లే వృద్ధులు, పిల్లలు, యువకులు, అట్లా ఉత్సాహంగా సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క 20, 10K ఇట్లాంటివన్నీ సక్సెస్ చేశారు. ఇవన్నీ ఒక గొప్ప ఈవెంట్లు. ఇవన్నీ మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ లాంటిది ఇది. ప్రతి ఒక్కరు కూడా రోజు ఉదయాన్నే తన వాకింగ్ చేస్తూ వారి యొక్క ఆరోగ్యాన్ని, సిటీ స్ట్రెస్ఫుల్ లైఫ్లో వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ యొక్క రాచకొండ రన్నర్స్ మన పీర్జాదిగూడ, బోడుప్పల్, అట్లాగే ఘట్కేసర్, చెంగిచెర్ల పరిసర ప్రాంతాల్లోని వారందరికీ ఇది ఒక అవేర్నెస్ క్యాంప్ లాంటిదని చెప్పి తెలియజేస్తూ ఈ ఆర్గనైజర్స్కి, అట్లాగే వాలంటీర్స్కి, ఈ యొక్క స్పాన్సరర్స్కి, అట్లాగే అన్నిటికన్నా ముఖ్యంగా పార్టిసిపెంట్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.